రోజు వచ్చే పెళ్లి సంబంధాలు చూసి నవ్వుకోవడం ఒక సరదా అయిపోయింది దుర్గమ్మకి. ఆ రోజు పోస్టు చూస్తుండగా ఒక కవరు తెరిచి తెల్లబోయింది. ఆ కవర్లో వచ్చినవి శ్రీహరి ఫోటోలు. అతన్ని ఎక్కడో చూసినట్లనిపించి చాలాసేపు ఆలోచించింది. కాసేపటికి ఫ్లాష్ అయింది. వెంటనే లేచి మేరీ ఇచ్చిన ఫోటో తెచ్చి పక్కన పెట్టింది. అతనే ఇతను, పైగా పేరు కూడా శ్రీహరే అని చెప్పినట్లు గుర్తు. అమ్మ దొంగ సచ్చినోడా, అక్కడ ఆ పిల్ల గొంతు కోసి ఇక్కడి సంబంధానికి తగుదనమ్మా అని తయారయ్యావా, నీ భరతం పట్టాలి అనుకుంది మనసులో. అతని బయోడేటా ఇంగ్లీష్లో రాసింది. హరిణొచ్చాక చదివించొచ్చులే అని పక్కన పెట్టింది. ఇంతలో విప్లవం విప్లవంలా వచ్చింది. చూసారా ఆ మేరీ రాస్కెల్ ఏం చేసిందో అంది. ఏం చేసింది ఎరగనట్లు అడిగింది దుర్గమ్మ. నాకు చెప్పకుండా పారిపోయింది అంది ఆవేశంగా. అంతేనా, ఏదన్నా పట్టుకుపోయిందనుకున్నాను అంది దుర్గమ్మ తాపీగా. సొమ్ము కోసం ఏడుస్తానండి నేను? ఆ పిల్ల నిండు జీవితం నాశనం చేసుకుంటుందని నా బాధ. ఆ పిల్ల మనసును కమ్మేసిన ప్రేమ పొరల్ని ఛేదించి వెలుగు చూపిద్దామనుకున్నాను. ఎంత చెప్పినా ఈ ఆడవాళ్లు బాగుపడరు అంతే. నాకీరోజు భోజనం కూడా చేయబుద్ధి కాలేదు, అలానే ఉన్నాను అంది. నిజమేలే, తేరగా 2 రోజులు వండి పెడితే తిన్నావు అనుకుంది దుర్గమ్మ మనసులో. వస్తాను, ఈ సందర్భంగా నాకు కవిత వెల్లువలా మనసులోంచి దూకుతోంది, రాయాలి అంటూ గుమ్మం దాకా వెళ్ళి తిరిగొచ్చి, చాలా టెన్షన్గా ఉంది, కాస్త టీ చేసిస్తారా అని అడిగింది విప్లవం. నేను చేసి పట్టుకొస్తాను, మీరెళ్ళి రాసుకోండి అంది దుర్గమ్మ. Thanks అంటూ వెళ్ళిపోయింది విప్లవం. వెనకటికి ఎంకిపెళ్లి సుబ్బి చావుకొచ్చిందన్నారట ఎవరో. ఈ మేరీ వెళ్ళిపోవడం నా ప్రాణానికొచ్చి పడింది అనుకుంటూ దుర్గమ్మ ఓ కప్పు టీ తీసుకెళ్లి విప్లవానికిచ్చింది. Thanks మామగారు, నేను చూడలేదు కానీ ఇప్పుడు చూస్తే పర్సులో డబ్బు పోయిందండి. డబ్బు పోయినందుకు కాదు గాని ఆ పిల్ల జీవితాన్ని తలుచుకుంటే బాధగా ఉంది అంది. దుర్గమ్మకి విప్లవాన్ని చూస్తే కోపం ముంచుకొచ్చింది. మేరీ వెళ్ళిపోయిందనే దుగ్ధతో ఈ నింద వేస్తోందని గ్రహించింది. పోన్లేండి, ఈ కవిత వింటారా? వద్దమ్మా, ఏంటో కడుపులో తిప్పినట్లుంటే నోట్లో లవంగాలు వేసుకున్నాను, వస్తా అంటూ తన ఫ్లాట్లోకొచ్చి తలుపులు బిగించుకుంది. ఎక్కడ విప్లవం విప్లవిస్తుందోనని. మరో గంట పోయాక హరిణొచ్చింది. పీపింగ్ హోల్లోంచి చూసి మరీ తలుపు తీసింది దుర్గమ్మ. రారా, నీకో సంగతి చెప్పాలి అంది మనవరాల్ని చూసి హడావిడిగా. ఏంటి అంది హరిణి చెప్పులు విప్పి బ్యాగు పక్కన పెడుతూ. ఈ ఫోటోలు చూడు అంటూ శ్రీహరి ఫోటోలు హరిణి చేతికిచ్చింది. ఎవరివి? అదే మొన్న విప్లవం ఇంటికో పిల్లొచ్చిందని చెప్పానుగా, ఆ పిల్ల ప్రియుడివి. అయితే నేను నీకు తెలియకుండా నీ వివరాలు పెళ్లి సంబంధం కోసం పేపర్కిచ్చాను. దాంతో కుప్పలు కుప్పలుగా వచ్చి పడ్డాయి సంబంధాలు. ఆ యాబ్రాసి మొహంలో ఇదొక యాబ్రాసి మొహంది. ఇది ఆ మేరీచ్చిన ఫోటో, రెండూ ఒకరివేగా? అవునని తల ఊపింది హరిణి. వాడి అడ్రస్ అవి ఇంగ్లీష్లో ఉన్నాయి, నువ్వొచ్చాక చదివించొచ్చునని ఉంచాను, చదువు అంటూ శ్రీహరి బయోడేటా హరిణి చేతికిచ్చింది.
హరిణి దాన్ని చదవకుండానే, నువ్వన్నీ బుద్ధిలేని పనులే చేస్తావు మామా, అసలు నాకు చెప్పకుండా నా గురించి పేపర్కి ఎవరమ్మన్నారు అంది కోపంగా. నీకు ఎవరినన్నా డబ్బున్నవాణ్ణి చూసి ప్రేమించమని చెప్పి ఎన్ని రోజులైంది? అయితే అందుకే ఇక నీ వల్ల కాదని నా ప్రయత్నం నేను మొదలుపెట్టాను. ఇందులో పోయేదేముంది? ముష్టి 300 కడితే 3000 ఉత్తరాలొచ్చాయి. మన అడ్రస్ వివరాలు వాళ్ళకెవరికీ తెలియవు. మనకు నచ్చినప్పుడేగా రాస్తాం అంది. నువ్వెప్పుడో నా కొంప ముంచుతావు అంటూ శ్రీహరి బయోడేటా పైకి చదవసాగింది. పేరు శ్రీహరి, రంగు తెలుపు, ఎత్తు 5 అడుగుల 9 అంగుళాలు, చదువు ఇంజనీరింగ్ డిగ్రీ అంటూ ఆగి దుర్గమ్మ ముఖంలోకి చూసింది హరిణి. ఆ అన్ని లక్షణాలు బాగానే ఉన్నాయి సుందరాంగుడికి. ఇంతకీ అమ్మాబాబు వివరాలు చదువు అంది దుర్గమ్మ. మామా, దుర్గమ్మ మనవరాల వైపు చూసింది. అమ్మని నాన్నని తాతయ్యని చంపిన వాడి పేరేమన్నావు? వాడి పేరెందుకిప్పుడు? దేవరాజు కదూ? మీది ఏలేరు జమీ కదూ? ఏంటమ్మా అవన్నీ అడుగుతున్నావెందుకు? అవసరమై అడుగుతున్నాను. వీడు వాడి మూడో కొడుకట, son of Devaraju, zamindar of Yeleru. అర్థమవుతుందా? ఆ మాట వినగానే దుర్గమ్మ కళ్ళు ఎర్రటి జీరలతో నిండిపోయాయి. త్రాష్టుడు, వాడి కొడుకు కాబట్టే కొంపలార్చుతున్నాడు. ఇంతకీ ఎక్కడ తగలబడ్డారు? దానవాయిపేట, రాజమండ్రి. ఆ మాట వినగానే దుర్గమ్మ ఉలిక్కిపడింది. చివరికి ఇక్కడ కూడా చేరుకున్నారా? మనం వెంటనే ఈ ఊరు ఖాళీ చేసి వెళ్ళిపోదాం. మనం ఇక్కడ ఉన్నామని తెలిస్తే వాడు నిన్ను కూడా బ్రతకనివ్వడు అంది దుర్గమ్మ కంగారుగా. హరిణి వెంటనే ఏం మాట్లాడలేదు. వెళ్ళి చాలాసేపు మంచం మీద పడుకుంది. దుర్గమ్మ కూడా దిక్కుతోచలేదు. ఎలాగో వంట చేసింది. ఇద్దరూ మౌనంగానే భోంచేశారు. ఇద్దరూ మౌనంగా పడుకున్నారు. ఆ ఇద్దరూ ఆ రాత్రి నిద్రకి దూరమయ్యారు. దుఃఖం, భయం, ఆవేశం, పగ వారి మస్తిష్కాల్ని చుట్టబెట్టి వారిని అతలకుతలం చేసింది. తెల్లవారింది. హరిణి లేచి తయారు కాసాగింది. దుర్గమ్మ యథావిధిగా వంట చేయడం గమనించింది హరిణి. ఈ ఊరు ఖాళీ చేసి వెంటనే వెళ్ళిపోదామన్న మామ మామూలుగా తన పని తాను చేసుకుపోవడం ఆశ్చర్యం కలిగించింది. దుర్గమ్మ మొహం మాత్రం గంభీరంగా ఉంది. బహుశా గతం ఆమెకు గుర్తొచ్చి రాత్రి నిద్రపట్టుండదు. మామా, నేను ఆఫీస్కెళ్ళనా? శుభ్రంగా. హరిణి ఆ జవాబు విని తెల్లబోయింది. మరి రాత్రి అంటూ దుర్గం వైపు సందేహంగా చూసింది. రాత్రి రాత్రితోనే అంతమైంది. ఇప్పుడు తెల్లవారింది. వెలుగు ధైర్యానికి స్వచ్ఛతకి సంకేతం. నా నిర్ణయం మార్చుకున్నాను. ఏం చేద్దాం మరి? దుర్గమ్మ స్టవ్ వార్పొచ్చి హాల్లో కూర్చుంది. నేను చెప్పినట్లు రాయి. హరిణి కాగితం కలం తెచ్చి పక్కనే కూర్చుంది. ఏలేరు జమీందారు దేవరాజు గారికి నమస్కారం.
మీ చిరంజీవి గారి ఫోటోలు పరిశీలించాం, పర్వాలేదు. అయితే రాజవంశ దర్పం కొంత లోపించినట్లు మాకనిపించింది. వాకబు చేయగా మీరు ఏలేరు జమీకి నిజమైన వారసులు కాదని ఇంకా ఏవేవో విన్నాం. అవన్నీ అప్రస్తుతం కనుక మీ సంబంధాన్ని నిరాకరిస్తున్నామని చెప్పడానికి చింతిస్తున్నాం. ఇట్లు రాణి నిర్మలాదేవి, క్వీన్ ఆఫ్ పీలేరు. హరిణి దుర్గమ్మ చెప్పినట్లు రాసింది. దీన్ని అందంగా ఏదైనా లెటర్ ప్యాడ్ మీద టైప్ చేసి పంపించు, చూసి వాళ్ల దిమ్మ తిరగాలి అంది దుర్గమ్మ. ఇదంతా ఎందుకు చేస్తున్నావో నాకు అర్థం కావడం లేదు అంది హరిణి అయోమయంగా చూస్తూ. చెబుతాగా, నేను చెప్పినట్లు చెయ్యి. సరే, మరి మేరీకి ఈ సంగతి తెలియజేద్దామా? ఇప్పుడే వద్దు, ముందా దొంగ పెళ్ళికొడుకును ఒకసారి చూసి కథ మొదలు పెడదాం. అవును, కథే ఇన్నాళ్ళకి అనుకోకుండా మన చేతికి చిక్కాడు, ఇక వదిలేది లేదు అంటూ దుర్గమ్మ హరిణి చెవిలో ఏదో చెప్పింది. హరిణి కళ్ళు పెద్దవి చేసింది. దుర్గమ్మ నిశ్చింతగా నవ్వింది, పర్వాలేదు అన్నట్లుగా. ఇంకా పెళ్లివాళ్లేం రాయలేదులా ఉంది అంది వనజ అందరికీ వడ్డిస్తూ. అంత త్వరగా ఎలా రాస్తారు? పేపరు ప్రకటించినప్పుడు బోల్డని సంబంధాలొస్తాయి అన్నాడు శ్రీధర్. అన్నింట్లోనూ మనవాడు నచ్చాలి, ఆ పైన చదువు నచ్చాలి, అప్పుడు కదా అన్నాడు శ్రీపతి. అవునవును, మన ఫోటో తీసి ఈ పాటికి ఏ మూలకి విసిరేశారో అంది సావిత్రి శ్రీహరిని క్రీగంట గమనిస్తూ. శ్రీహరికి పేరుకి భోంచేస్తున్నాడు అన్న మాటేగాని చెప్పలేనంత టెన్షన్గా ఉంది. అటు మేరీని మోసం చేస్తున్నాడు, ఇటు వీళ్లు కూడా చీపొమ్మంటే ఆ అవమానాన్ని భరించలేడు. వదినలిద్దరూ ఎప్పుడు తనని ఎద్దేవా చేద్దామా అని చూస్తుంటారు. పైగా డబ్బు లేకుండా తను బతకలేడు. ఏంటో మరిదిగారు తీవ్రంగా ఆలోచిస్తున్నారు అంది వనజ వంకరగా నవ్వుతూ. జరిగేది ఎలానూ జరుగుతుంది, వాణ్ణెందుకు టెన్షన్ చేస్తారు అని విసుక్కున్నాడు శ్రీనాథ్. పాపం ఆయన గారు మిమ్మల్ని సెకండ్ సెటప్లని ఎయిడ్స్ అని ఏడిపిస్తే పర్వాలేదా, మేం చిన్న మాటంటే తప్ప అంది వనజ మూతి తిప్పుతూ. శ్రీహరి చిన్న వదిన వైపు చూసి జాలిగా నవ్వాడు. ఏం బాబూ అలా నవ్వుతున్నావు, సాంబారు వడ్డించినా అంది వనజ. వడ్డించు అన్నాడు శ్రీహరి. వనజ శ్రీహరికి సాంబారు వడ్డించింది. వదిన సాంబారు చాలా బాగా చేస్తుంది కదూ అన్నాడు శ్రీహరి. మావిడికి నెయ్యి కాచడం తప్ప ఏది రాదు అన్నాడు శ్రీపతి. నేను పాడేరు దివాన్ గారు అమ్మాయిని, వంటగదుల్లో తడుముకునే కర్మ నాకు లేదు అంది సావిత్రి ఘాటుగా. నేను పెళ్లి చూపులకొచ్చినప్పుడు మీ అమ్మాయి ఓవర్ వెయిట్ ఉందేమిటని అడిగితే మీ నాన్నగారు మా అమ్మాయి ఎప్పుడు వంటగదిలోనే తడుముకుంటూ ఉంటుంది అని చెప్పారు అంటూ వెక్కిరించాడు శ్రీపతి. ఆ మాటకి నవ్వు రాకపోయినా బిగ్గరగా నవ్వింది వనజ. సరిగ్గా అప్పుడే బయట పోస్ట్ అన్న కేక వినిపించి సాంబారు గిన్నె అక్కడ పడేసి బయటకు పరిగెత్తింది వనజ. పొలం గట్ల మీద గొంతులేసిన బుద్ధులెక్కడికి పోతాయి, తాను వెళ్ళకపోతే పనివాడు తేడు అంది సావిత్రి మూతి వంకర తిప్పుతూ.
ఇప్పుడు తమ్ముడికి సంబంధం కుదరకపోతే మనమందరం కలిసి పొలంలో నాట్లెయ్యాలి. ఎప్పుడూ తినగా మాట్లాడవు కదూ అంటూ పెళ్ళాన్ని మందలించాడు శ్రీపతి. వనజ చేతిలో ఉన్న పొడుగాటి కవరు చూసి అందరి కళ్ళు మెరిశాయి. కవరుకి చుట్టూ బంగారు పోతుంది. ఓ మూల గులాబీ మొగ్గ పెయింట్ చేయబడింది. కవరు రోజాపూల వాసనొస్తోంది. కవరుకి సన్నటి సాటిన్ రిబ్బన్ ముడేసింది. శ్రీపతి ఫ్రమ్ అడ్రస్ చదివి, ఇది పీలేరు జమీనుండొచ్చింది, ఏముందో చూడండి అన్నాడు ఆత్రంగా. కవరు శ్రీహరిని అడ్రస్ చేసి ఉండడంతో ఇది ఆ పేపరు సంబంధం వాళ్ళ నుంచి వచ్చింది, అందులో వివరాలు ఇవ్వలేదు, కానీ జమీందారు గారు అమ్మాయి అన్నమాట అంది వనజ. మరి మామూలు సంబంధానికి వేస్తామేమిటి గేలం? ఈ కవరు చూస్తే వాళ్ళకి సంబంధం నచ్చినట్లే ఉంది. వెళ్ళి కవర్ని దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకురా అన్నాడు శ్రీనాథ్ భార్యని. వనజ కవరు పట్టుకెళ్ళింది. శ్రీహరి మాత్రం ఇదంతా టెన్షన్గా చూస్తున్నాడు. కవరంతా పెద్దగా ఉంది, పెళ్లికూతురు ఫోటో పంపించారేమో వాళ్ళు అని ఆలోచిస్తూ నిలబడ్డాడు. వనజ దేవుడి గదిలోంచి కవర్ తీసుకొచ్చి బావగారికి అందించింది. శ్రీపతి కవరు సున్నితంగా చించి దులిపాడు మెల్లగా. అందులోంచి గులాబీ రంగు కాగితం, శ్రీహరి పంపిన ఫోటోలు బయటపడ్డాయి. ఉత్తరం ఆత్రంగా చదివాడు శ్రీపతి. వెంటనే అతని మొహంలో రంగులు మారాయి. ఉత్తరం చేతులు మారింది వడివడిగా. చివరికి శ్రీహరి చేతిలోకొచ్చింది. అతని మొహం నెత్తురుచుక్క లేనట్లుగా పాలిపోయింది. ఎవరి మొహం చూడలేనట్లు గదిలోకెళ్ళిపోయాడు. అందరూ ఉలుకు పలుకు లేకుండా గాలి తీసిన బెలూన్లా ఎవరి గదుల్లోకి వాళ్లు నిష్క్రమించారు చల్లగా. శ్రీపతి మాత్రం ఆలోచనలో పడ్డాడు. తాము ఏలేరు జమీకి నిజమైన వారసులం కామా? ఆస్తి తరిగిపోయి ఉండొచ్చు, కాని రాజవంశీకులమే కాదనడానికి రాణి నిర్మలాదేవికి ఎంత ధైర్యం అనుకున్నాడు కసిగా. దుర్గమ్మ హరిణిని తీసుకుని దానవాయిపేట బయలుదేరింది. అదే ఆ ఇల్లు అంది దూరం నుంచే హరిణి ఒక పెద్ద కాంపౌండ్కి ఆకుపచ్చ గేటున్న ఇల్లు చూపిస్తూ. ఇక్కడోసారి రిక్షాపు. రిక్షా అతను రిక్షా ఆపాడు. ఇల్లు కాస్త పురాతనంగా ఉన్నా పెద్దగానే ఉంది. కాంపౌండ్ లోపల కొబ్బరి మొక్కలు, సంపంగి చెట్లు, ఇంకా ఏవేవో వృక్షాలున్నాయి. పోర్టికోలో కారుంది. మనుషులెవరూ కనిపించడం లేదు. ఇంకా ఎంతసేపు ఇక్కడ నిలబడాలి అన్నాడు రిక్షావాడు విసుగ్గా. పనుండేగా ఎక్కాం, డబ్బులిస్తాంగా అంది దుర్గమ్మ చిరాగ్గా. ఇక్కడో గంట బండెట్టేసి డబ్బులిస్తామంటే సరిపోద్దా? వెళ్తే ఎవరింటికైనా వెళ్ళాలి, నీకుంటే బండి దిగిపోవాలి అన్నాడు రిక్షా అతను. దుర్గమ్మ రిక్షా దిగి హరిణిని దిగమంది. హరిణి కూడా దిగింది. రిక్షా అతనికి డబ్బులిచ్చేసింది దుర్గమ్మ. రిక్షా అతను వెళ్ళిపోయాడు. నువ్వెళ్ళి ఆ షాపు దగ్గర ఏదైనా కొంటున్నట్టు నిలబడు, కారు దగ్గరికి ఎవరో వస్తున్నారో, నేనొక నాటకం ఆడతాను అంది.
హరిణి అక్కడే ఉన్న మెడికల్ షాపు దగ్గర నిలబడింది. శ్రీహరి కారెక్కి స్టార్ట్ చేసి గేటు దగ్గర దిగి గేటు తలుపులు తెరుస్తుండగా దుర్గమ్మ అతని దగ్గరికెళ్ళింది. బాబూ అని పిలిచింది. శ్రీహరి ఆవిడ వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. ఇల్లు దేవరాజు గారిదా? అవును. ఏం? ఇక్కడికి ఓ 20 సంవత్సరాల అందమైన అమ్మాయి ఎవరైనా వచ్చారా బాబూ? లేదే. ఇంతకీ ఎవరా అమ్మాయి? ఆసక్తిగా అడిగాడు శ్రీహరి. ఏం చెప్పమంటావు బాబూ, పీలేరు జమీందారిని నిర్మలాదేవి గారి పుత్రిక ఇంట్లోంచి పారిపోయింది. ఇక్కడ గాని వచ్చిందేమోనని రాణిగారు కనుక్కోమన్నారు అంది దుర్గమ్మ. ఆ పేరు వినగానే శ్రీహరిలో టెన్షన్ పెరిగిపోయింది. ఆ అమ్మాయి మా ఇంటికి రావడమేమిటి? ఇంతకీ మీరెవరు అని అడిగాడు శ్రీహరి ఆశ్చర్యపోతూ. ఇంట్లో దేవరాజుగారున్నారా అని ఎదురు ప్రశ్న వేసింది దుర్గమ్మ. నాన్నగారు విదేశాల్లో ఉన్నారు అన్నాడు శ్రీహరి. మరి మీ పెళ్లి ప్రకటన ఆయనకి తెలియకుండానే? ఫోన్లో ఆయన అంగీకారం తెలిపితేనే ఇచ్చాం. ఇంతకీ పెళ్ళికొడుకులం గారు తమరేనా? శ్రీహరి అవునన్నట్లు తలూపాడు. సంతోషం, నేనొస్తాను అంది దుర్గమ్మ వెనుతిరుగుతూ. ఆగండి అన్నాడు శ్రీహరి కంగారుగా. దుర్గమ్మ ఆగింది. ఎంతకో ఆ అమ్మాయి ఎందుకు వెళ్ళిందో, మా ఇంటికొచ్చిందని మీరెందుకు అనుకున్నారో చెప్పనే లేదు. అదంతా ఓ కథ. ఇక్కడ నిలబడి శ్రీహరి అర్థం చేసుకుని రండి ఇంట్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం అన్నాడు. దుర్గమ్మ అతన్ని అనుసరించింది. శ్రీహరి వెంటొస్తున్న ముసలమ్మని వనజ, సావిత్రి ఆశ్చర్యంగా గమనించారు. శ్రీపతి, శ్రీనాథులు కూడా ఎవరో అన్నట్లుగా కళ్లతోనే ప్రశ్నించారు. ఈవిడ పీలేరు జమీందారిని నిర్మలాదేవి గారు పంపగా వచ్చారు. వీరి పేరు అంటూ దుర్గం వైపు చూశాడు శ్రీహరి. శశికళాదేవి. నేను వారి దగ్గర చిరకాలం ముఖ్య సేవికగా ఉన్నాను. వయసు పైబడేసరికి నా కొడుకులు ఇక కొలువు చాలించి రమ్మని ఒత్తిడి చేశారు. ఇక్కడే పెద్దాపురం నా పుట్టిల్లు అంది దుర్గమ్మ. రండి కూర్చోండి అంటూ మర్యాద చేసింది వనజ. దుర్గమ్మ కూర్చుని ఇంట్లో సామాను పరికించి చూసింది. కళాత్మకమైన పురాతన వస్తువులక్కడలేవు. కొద్దిపాటి రోజ్వుడ్ రంగూన్ ఫర్నిచరుంది. అది తన భర్త బర్మా నుండి మక్కువతో తెప్పించింది. సావిత్రి కాఫీ తెచ్చిచ్చింది. శ్రీపతి మాత్రం నిర్మలాదేవి ఉత్తరంలో రాసిన మాటలు గుర్తు చేసుకుంటున్నాడు. అంచేత కాస్త కోపంగానే ఉన్నాడు. ఇంతకీ తమరెందుకొచ్చారో తెలుసుకోవచ్చా అన్నాడు వ్యంగ్యంగా. ఏముంది, ఈ రోజున ఆడపిల్లలకి స్వతంత్ర భావాలొచ్చేశాయి. అమ్మాయిలంగారిని విదేశాల్లో చదివించారు. మరి తీరా పెళ్లి విషయం వచ్చేసరికి రాణివారి అభిప్రాయాలతో ఆ అమ్మాయిలంగారు ఏకీభవించలేదు. దాంతో ఆ అమ్మాయిలంగారు ఇంట్లోంచి పారిపోయారు. వారిని వెతుక్కుంటూ నేను రావాల్సి వచ్చింది. ఆ మాట విని అందరూ తెల్లబోయారు. ఏంటి, పెళ్లికూతురు పారిపోయిందా అని విస్మయం ప్రకటించారు. అవును, రాణిగారు చాలా డీలాపడి నాకు కబురు చేశారు. ఆస్తంతటికీ ఏకైక వారసురాలు రాణిగారు చూసిన చర్లపల్లి జమీందారు వారి సంబంధానికి కాదని పారిపోయారు.
ఏం, ఆ అబ్బాయి బాగాలేడా అని కాదు, ఆ అమ్మాయి ఇష్టపడలేదు. అప్పటికే రాణివారు పత్రికా ప్రకటన ఇచ్చేశారు. వచ్చిన సంబంధాల్లో తమ చిరంజీవి గారిని ఆ అమ్మాయి గారు ఇష్టపడ్డారట. కానీ వాకబు చేయగా మీ నాన్నగారు ఏలేరు అంటూ సందిగ్ధంగా ఆగింది దుర్గమ్మ. సిసలైన ఏలేరు జమీందారు కాదని చెప్పారు అంతేనా అన్నాడు శ్రీపతి కోపంగా. అంత కోపం తెచ్చుకోకండి, ఎవరో చెప్పిన విషయం అది అంది దుర్గమ్మ. ఇంతకీ అమ్మాయి ఏది అని ఆత్రంగా అడిగింది సావిత్రి. ఇక్కడికే వచ్చుంటారని రాణిగారి అభిప్రాయం. ఎలాగైనా సరే ఈ చిరంజీవి గారినే వివాహమాడతానని ఆ అమ్మాయిగారు పట్టుబట్టారట అంది దుర్గమ్మ. ఆ మాట విని వాళ్ళందరి కళ్ళు మెరవడం గమనించింది దుర్గమ్మ. అయినా తెలియనట్లుగా ఇక్కడికి రాలేదంటే కొంపదీసి అమ్మాయిగారు ఆత్మహత్య చేసుకునుంటారంటారా? కంగారుగా అడిగాడు శ్రీనాథ్. ఆహా, ఆ అమ్మాయిగారు చాలా ధైర్యస్తురాలు. కానీ తన మాట కాదన్నారన్న కోపంతో ఏ అఘాయిత్యం చేసిందో. ఎంత ఆస్తి, ఎంత జహవరి, చివరికి ఎవరి పాలైపోతాయో అంది దుర్గమ్మ విచారంగా. అయ్యో, ఇక్కడికొచ్చిన పువ్వుల్లో పెట్టి చూసేవాళ్లం అంది వనజ. దుర్గమ్మ చుట్టూ పరికించి చూస్తూ, బాబూ, అడిగానని అనుకోకపోతే మీరు ఏలేరు ఎందుకు వదిలేసినట్లు? పరిస్థితి చూస్తే ఆ వైభవం లేనట్లుగా అనిపిస్తోంది అంది. దుర్గమ్మ ప్రశ్నకి అందరి మొహాలు తెల్లబడ్డాయి. శ్రీనాథ్ మాత్రం వెంటనే సర్దుకుని, మా నాన్నగారు మమ్మల్ని నిరాడంబరంగా సామాన్య జీవితానికి దగ్గరగా పెంచాలని ఇక్కడికి తీసుకొచ్చారు. మా జమీ అలాగే ఉంది అన్నాడు. ఎంత గొప్ప మనసు మీ నాన్నగారిది అంది దుర్గమ్మ అభినందనగా. వస్తాను, మా అమ్మాయి గారిని వెతకాలి. ఒకవేళ మీకు కనిపిస్తే జాగ్రత్తగా తీసుకొచ్చి అప్పగించండి. రాణిగారి మాటలు మనసులో పెట్టుకోకండి అంది దుర్గమ్మ. అందరూ దుర్గమ్మని గేటుదాకా సాగనంపారు. దుర్గమ్మ బయటకొచ్చి రిక్షా ఎక్కింది. వాళ్లంతా బయటే ఉండడం గమనించి రిక్షాని అవతల రోడ్లోకి తిప్పింది. హరిణి షాపు దగ్గర నిలబడి క్రీగంటతో వ్యవహారం గమనిస్తోంది. దూరం నుంచే ఆమె శ్రీహరిని గుర్తుపట్టింది. వాళ్లు లోపలికి వెళ్ళాక దుర్గమ్మ తిరిగి రిక్షాలో షాపు దగ్గరకొచ్చింది. రా, గబాల్నెక్కు అంది కంగారుగా. హరిణి రిక్షా ఎక్కింది. రిక్షా రివ్వున ప్రకాష్ నగర్ వైపు వెళుతుంటే మార్కెట్ వైపు వెళుతున్న నాగరత్నం ఆదాటుగా రిక్షాలకు చూసింది. వెంటనే ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. యాండోయ్ దుర్గమ్మగారో, మిమ్మల్నే రిచ్చాపండే అంటూ వెంటపడింది. నాగరత్నం చూసింది అంది హరిణి. ఇదాపు, ఇంతకన్నా తొక్కలేడు అంది హరిణి. దుర్గమ్మ వెనక్కి తెరతీసి చూసింది. పొట్టు వదలని విక్రమార్కురాల్లా నాగరత్నం బుట్ట పట్టుకుని పొరుగు పొరుగునొస్తోంది. దగ్గరకొచ్చేస్తోంది అంది హరిణి గాబరాగా. దుర్గమ్మ సడన్గా హరిణి భుజం మీద తలవాల్చేసింది. నాకు పిచ్చని చెప్పు అంది దుర్గమ్మ.
హరిణి పాలు పోనట్లు కంగారుగా చూసింది. ఇంతలో నాగరత్నం రిక్షా దగ్గరికి రానే వచ్చింది. వచ్చి రాగానే దుర్గం వైపు చూసి, ఏంటండి అలా అయిపోయారు, చెప్పకుండా ఇల్లు ఖాళీ చేసేసి వెళ్ళిపోయారు, ఏటైపోయినారని తగ్గిదైపోయాం అంది. మా అమ్మకి బాగాలేదు. ఏటైంది? హరిణి స్క్రూ లూజ్ అన్నట్లుగా తల దగ్గర వేలు తిప్పి చూపించింది. అయ్యో, మరిప్పుడు ఎలాగండి? డాక్టర్ దగ్గరికి వెళుతున్నాం, ఈరోజు మరీ ఇదిగా ఉంది, అమావాస్య కదా అంది హరిణి కసిగా. దుర్గమ్మ వెంటనే కళ్ళు తెరిచింది. కళ్ళు పెద్దవి చేసి నాగరత్నం వైపు చూసింది. ఎవరి బృచ్చురాలు, ఏమి వదరచున్నది అంది కోపంగా. హాయ్ బాబోయ్, ఏటండలా ఏదో బాసలో తిట్టిపోసేస్తున్నారు, నేను నాగరత్నాన్ని గుర్తుపట్టలేదా? నాగరత్నం, శిరోరత్నం, మణిరత్నం, వెంకటరత్నం, హహహా అంది దుర్గమ్మ వికటంగా నవ్వుతూ. బాబోయ్, సానా ముదిరిపోయిందండి అంది నాగరత్నం హడలిపోతూ. మరందుకే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అంది హరిణి. రిక్షా అతను ఇదంతా చూసి, పిచ్చావడని తెలియక రిక్షా ఎక్కించుకున్నాను, ఇంకా నయం సాసి కొట్టింది కాదు, దిగండమ్మా దిగండి, భలే బేరం పొద్దున్నే అన్నాడు చిరాకు పడిపోతూ. నడ్రోడ్డు మీద దింపితే ఎలా అంది హరిణి. అయినా రిక్షా అతను ఊరుకోలేదు. ఇంకో క్షణం నా బండ్లో కూకోనాకి లేదు, మా బాగా దొరికింది యాదవ బేరం అన్నాడు. ఇదిగో అబ్బాయి, మాటలు సరిగ్గా రాని, పాపం పెద్దావిడ ఒంట్లో బాలేదు, ఆ మాత్రానికే సిరాకేటి అంది నాగరత్నం. దూరం నుండి సైకిల్ మీద వెళ్తున్న నరసింహం భార్యను చూసి దగ్గరగా వచ్చి దుర్గమ్మను చూశాడు. ఏటైంది? పిచ్చంట. అవును నరసింహం, మా అమ్మకి మతి చెడింది, డాక్టర్ దగ్గరికి తీసుకువెళుతున్నా అంది హరిణి. దుర్గమ్మకి నటించడం తప్పనిసరైంది. కళ్ళురిమి నరసింహం వైపు చూసింది. ఏరా, ఒళ్ళెలా ఉంది అంది కోపంగా. నరసింహం ఉలిక్కి పడ్డాడు. బాగా తిమ్మిరిగానే ఉంది, ఈ మధ్య రోజు పీకల దాకా తాగొస్తున్నాడు, పీక నలిపేయండి సన్నాసిగాణ్ణి అంది నాగరత్నం. ముందావిడ రిక్షా దింపండి అని విసుక్కున్నాడు రిక్షా అతను. నరసింహం వెళుతున్న ఆటో పిలిచాడు. దుర్గమ్మని ఆటో ఎక్కించారు. హరిణి పక్కన కూర్చుంది. నువ్వు ఎక్కు అన్నాడు భార్యని నరసింహం. నాగరత్నం ఆటో ఎక్కింది. ఆటోని చిత్రాంగి మేడ పక్కన సందులోకి నడుపు అంటూ నరసింహం సైకిల్ ముందుకు నడిపాడు. అక్కడికెందుకు అంది హరిణి భయంగా. అక్కడ మంచి భూతవజ్రుడున్నాడండి, క్షణంలో ఎలాంటి దెయ్యానైనా వదిలించేస్తాడు. ఆ మాట విని దుర్గమ్మ గట్టిగా సకిలించింది. చూశారా, భూతవైద్యుడు మాటనగానే దెయ్యం ఎలా సకిలిస్తుందో, అక్కడికొచ్చాక చూడండి పారుసు అంది నాగరత్నం. దుర్గమ్మ ఒళ్ళు మండి నాగరత్నం కొప్పు పట్టుకుంది. అమ్మో అమ్మో అంటూ కేకలేసింది నాగరత్నం. నరసింహం సైకిల్ స్లో చేసి ఏంటరుపులు అన్నాడు. ఏం చేయమంటావు, ఆ మాయదారి దెయ్యం నా జుట్టు పట్టుకుంది అంది నాగరత్నం కొప్పు విడిపించుకుంటూ.
ఇంకెంతలే, దీన్ని భరతం పడతాడు నూకరాజు అన్నాడు నరసింహం. ఓవరాక్షన్ చేయకు, చీపురు దెబ్బలు తినాల్సి వస్తుంది అంది హరిణి దుర్గమ్మ చెవిలో గుసగుసగా. దుర్గమ్మ ఆ మాట విని ప్రాణం లేనట్లు హరిణి భుజానికి చేరబడింది. ఆటో నూకరాజు ఇంటి ముందాగింది. నరసింహం, మామని వాళ్ళు కొడతారేమో అంది హరిణి భయంగా నరసింహం వైపు చూస్తూ. కొట్టినా ఆరికేం తగలవండి, అన్నీ దెయ్యానికే. ఎక్కువగా నీలిగిందంటే పంబ రేగ్గొడతారు, మీకేం భయం లేదు అన్నాడు. నాగరత్నం, నరసింహం దుర్గమ్మని నడిపించుకుంటూ లోనికి తీసుకెళ్లారు. హరిణి వాళ్ళని భయంగా అనుసరించింది. వాళ్ళు వెళ్ళేటప్పటికీ నూకరాజు ఎవరో ఒక ఆమెకు దెయ్యం వదిలించే ప్రయత్నంలో ఉన్నాడు. వేపాకు రొట్టతో ఆమెని చావగొడుతున్నాడు. గుగ్గిలం ధూపం వేసి ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాడు. దెయ్యాన్ని వదిలించే నూకరాజే ఒక దెయ్యంలా ఉన్నాడు. జులపాల జుట్టు, నొసటంతా విభూది, దానిమీద పెద్ద కుంకుమబొట్టు, బొడ్డు కిందకు చిన్న లంగాలాంటి నల్లటి వస్త్రం, బోర పొట్ట, కాళ్ళకి గజ్జెలు, ఎర్రటి చూపులు. హరిణికి నిజంగానే వెన్నులోంచి వణుకొచ్చింది. దుర్గమ్మ కూడా ఒక కన్ను తెరిచి చిన్నగా చూసింది. కాలయముడిగా కనిపించాడు నూకరాజు. అతని చేతిలోని కొరడా నల్లతాచులా ఉంది. దాంతో ఒకటి కొడితే తన ప్రాణం డైరెక్టుగా స్వర్గానికి చేరుకుంటుంది. ఈ నరసింహంగాడు తన కొంప తీశాడు. వెదవకి ఏమైనా పాతకక్షలున్నాయేమో. హరిణి మోచేత్తో దుర్గమ్మను పొడిచింది. అనవసరంగా పిచ్చివేషం వేశావు, ఇప్పుడు చూడు ప్రాణానికే ముప్పొచ్చింది అంది చిన్నగా. నేను ఇలా అవుతుందనుకోలేదు, ఎలాగైనా నువ్వే కాపాడాలి అంది మెల్లగా. ఎలా? నా బుర్రకి నీలా ఐడియాలు తట్టి చావు అంది హరిణి. ఏటే మామగారేదో అంటున్నారు అడిగింది నాగరత్నం. బదులుగా హరిణి చిటికిన వేలు చూపించి తీసుకెళ్లాలట అంది. నాగరత్నం పైకి లేచింది. నువ్వొద్దు కూర్చో, నిన్ను చంపేస్తుంది, నేను తీసుకువెళతాను అంటూ లేచింది హరిణి. నాగరత్నం సరేనంటూ కూర్చుంది. హరిణి దుర్గమ్మని దూరంగా కట్టిన టాయిలెట్ వైపు తీసుకెళ్తుంటే బయట నిలబడ్డ నరసింహం జాగ్రత్తమ్మా, కొరికి పారిపోగలరు అన్నాడు. ఇప్పుడేం చేద్దాం, పారిపోవడానికి ఎటూ దారి లేదు. ఆ నరసింహంగాడు గుమ్మంలోనే నిలబడి చూస్తున్నాడు అంది హరిణి. దుర్గమ్మ చుట్టూ చూసింది. అక్కడ మరో మార్గమేదీ లేదు. నూకరాజు తాలూకా మనిషి ఒక ఆవిడ కుంపట్లో నిప్పులు తయారు చేస్తోంది. దుర్గమ్మ వెంటనే సంభాషణ మార్చింది. వీడి మీద చాలా రిపోర్ట్లు వస్తున్నాయి. దెయ్యాల్ని మోసం చేసి ప్రజల దగ్గర నుంచి బోల్డంత డబ్బు గుంజుతున్నాడు. ఇప్పుడు మీ దయ వలన వాడి మోసం బయటపడిపోతుంది. మీరు మఫ్టీలో ఉన్న పోలీస్ ఆఫీసర్ అని ఆ వెధవకు తెలీదు. చూస్తున్నారుగా వాడి వేషం అంది ఆవిడికి వినిపించేటట్లు. ఆ స్త్రీ వెంటనే లోపలికి పరిగెత్తింది. దుర్గమ్మ ప్లాను పారగానే ఇద్దరూ నవ్వుకున్నారు. కాసేపు అక్కడే నిలబడి చిన్నగా లోనికి నడిచారు. నూకరాజు ఆ ఇద్దరివైపు అదోలా చూశాడు. దుర్గమ్మ మళ్లీ తల వేలాడేసి హరిణి భుజం పట్టుకుని నడిచింది. నూకరాజు దుర్గమ్మ దగ్గరికొచ్చి ఏంటి వాడికి అని అడిగాడు.
2 రోజుల నుండి మతి స్థిరంగా లేదు అంది హరిణి. దెయ్యం పట్టిందండి అంది నాగరత్నం. నూకరాజు ఆవిడ నాడి పట్టుకుని చూసి కళ్ళు మూసుకుని ఏదో జపం చేశాడు. ఆ వెంటనే కళ్ళు తెరిచి, ఈవిడికి దెయ్యమేం పట్టలేదు, కాస్త మతిస్థిరం తప్పింది, గవర్నమెంట్ డాక్టర్కు చూపించండి అన్నాడు. దెయ్యం కాదంటారా అని అడిగింది హరిణి. కానే కాదు, తీసుకెళ్ళండి అన్నాడు నూకరాజు. దుర్గమ్మ చావు తప్పి కన్ను లొట్టపోయినట్లు హరిణి వెంట బయటకొచ్చి ఆటో ఎక్కింది. నేను డాక్టర్ దగ్గరికి తీసుకువెళతానులే, పనులు మానుకుని మీరెందుకు, ఇంటికెళ్ళండి అంది హరిణి. అలాగే వెళ్తాం, మీ ఇల్లెక్కడో చెప్పండి, తర్వాత వస్తాం అంది నాగరత్నం. హరిణి చెప్పబోయేంతలో దుర్గమ్మ హరిణి భుజం మీద గిల్లింది. హరిణి కెవ్వు మనబోయి బలవంతంగా ఆపుకుని ఆర్యాపురం 3వ వీధి 6వ ఇల్లు అంది. సరే ఎల్రండి అన్నాడు నరసింహం. ఆటో కదిలింది. ఈ నాటకాలు నా వల్ల కాదు అంది హరిణి విసుగ్గా. దుర్గమ్మ మనవరాల వైపు సీరియస్గా చూసింది. ఎందుకని? చూడు నిన్నెంత ఫార్స్ జరిగిందో, అన్యాయంగా నిన్న నూకరాజు చావుగొట్టేశాడు. దుర్గమ్మ చిద్విలాసంగా నవ్వింది. ఉపాయం లేనివాణ్ణి ఊళ్ళోంచి వెళ్ళగొట్టమన్నారు. నా తలకాయలో ఇంకా బోల్డని ఐడియాలున్నాయి. సెంట్రల్ జైల్లో పెట్టిన సెంట్రీని బొట్లో పెట్టగలను అంది దుర్గమ్మ. హరిణి మామ వైపు ఆశ్చర్యంగా చూసింది. మామ, నువ్వు నిజంగా ఏలేరు జమీందారినివేనా అంది. ఎందుకొచ్చిందా సందేహం? గోషాలో అంతఃపురాల్లో గడిపిన స్త్రీలకి ఇంత తెలివి, లౌక్యం, గడుసుదనం, సమయస్ఫూర్తి ఎక్కడవా అని. దుర్గమ్మ మొహం గంభీరంగా మారింది. ఒడ్డునే కూర్చున్నవాడికి ఎన్నటికీ ఈత రాదు. నీటిలో పడితే బతకాలన్న ఆశే ఈత నేర్పిస్తుంది. నిన్ను అరచేత పెట్టుకుని వీధిన పడిన దగ్గర్నుంచి ఈ సమాజానికి నేను ఎదురీదాను. నాకు తెలియని లోకన్యాయాలు, ఆర్థిక ఇబ్బందులు ఎన్నో ఎదుర్కోవాల్సి వచ్చింది. నా హోదా, దర్పం, ఐశ్వర్యం గుర్తుపెట్టుకుంటే నాకు మిగిలేవి నిరాశ, నిస్పృహలే. ఆ రెండూ మనిషిని ముందుకు నడవనీవు. చివరికి చావే గతవుతుంది. నేనొక జమీందారుణ్ణి అనే విషయాన్ని పూర్తిగా మరిచిపోవాలని ఆ రోజే గట్టిగా నిర్ణయించుకున్నాను. ఎన్నడూ ఆ ఆలోచన నా మనసులోకి రానివ్వలేదు. పైగా తక్కువ తరగతుల వాళ్లు నివసించే చోటే ఇల్లు అద్దెకు తీసుకున్నాను. అందువల్ల 2 లాభాలున్నాయి. అక్కడి మనుషులు ఈ లోకంలో ఎలా నెట్టుకొస్తున్నారో తెలుస్తోంది. రెండోది, కష్టం వస్తే ఆదుకునే మనస్తత్వం వారికి ఉంటుంది. ఇప్పుడు నాగరత్నం వాళ్లే చూడు, పని మానుకుని మన వెంట దెయ్యాల నూకరాజు దగ్గరకు వచ్చారు. అదే మన ఫ్లాట్లో వాళ్ళు వస్తారో చెప్పు అంది. మరెందుకిక్కడ, అక్కడికే పోదాం అంది హరిణి. ఇప్పుడు కొన్నాళ్ళిక్కడ అజ్ఞాతవాసం చెయ్యాలి. కానీ నాకు భయంగా ఉంది మామా, ఇదేం సినిమా కాదుగా సుఖాంతం కావడానికి. సినిమా కథలు జీవితాల నుంచే పుడతాయని మరిచిపోకు. ఆ దేవరాజు లాంటి దుర్మార్గుడి చేతిలో పడితే వాడు మీ తాతగారిని, మీ అమ్మా నాన్నల్ని చంపిన కిరాతకుడన్న సంగతి గుర్తుపెట్టుకో అంది దుర్గమ్మ ఆవేశంగా. ఆ మాట వినగానే హరిణిలో కూడా ఆవేశం చోటు చేసుకుంది. సరే, నువ్వు చెప్పినట్లు చేస్తాను అంది దుర్గమ్మ చేతిలో చెయ్యేసి. That's good అంది దుర్గమ్మ మెచ్చుకోలుగా. మామా, నీకు ఇంగ్లీష్ బాగా వచ్చేస్తోందే అంది హరిణి ఆశ్చర్యంగా.
కింద ఫ్లాట్లో స్పోకెన్ ఇంగ్లీషు క్లాసులకు వెళుతున్నాను. రియల్లీ? ఫీజెంతా అంది హరిణి. ఫీజా సింగినాదమా, ఆవిడికి పోలియో. నేను బయటికెళ్ళినప్పుడు కూరగాయలవి తెచ్చిపెడుతున్నా, బదులుగా రెండు ముక్కలు చెబుతోంది. హరిణి గబుక్కున దుర్గమ్మ బుగ్గన ముద్దు పెట్టింది సంతోషంగా.